నమస్కారం బాబు.
నేనే రాజేంద్ర బాబు గారు.
కూకోండి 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 కూకోండి.
జరగమ్మాయి.
అయ్యా, మొదలెట్టమంటారా?
మేము వచ్చి కూర్చున్నాము అంటే మొదలు పెట్టమని అర్థం.
సిద్ధం బాబు, సిద్ధం సిద్ధం.
ఏమర్థం?
మొదలెట్టమనే అర్థం అండి.
ఎలా కొట్టానురా?
మా బాగా కొట్టారయ్యా.
ఎరా
ఆహా ఆహా, అదరగొట్టేశారండి అయ్యా.
అయ్యా, మొదలు పెట్టించమంటారా?
వాడికి చెప్పాం, మళ్ళీ మీకు చెప్పాలా? చంపి చుట్టుకు ఎలాడదీస్తాను. దేనికి ఎలాడదీస్తాను?
చంపి చెట్టుకి ఎలాడదీస్తారయ్యా.
కడు భయంకరమైన గహన సీమలయందు
ఆగు, మేమిక్కడ మాట్లాడుతుండగా నువ్వక్కడ పాట పాడతావా? దున్నపోతా
దున్నపోతు కాదు, ఎముండా.
కాదురా ముండ, మొదలెట్టు.
దండిమై తిరుగు యముండ నేను. జీవకోటుల అంచదశయందు శిక్షించు దండధరుడను ఖ్యాతి తనరినాను. ఘోరాతి ఘోరమై గగ్గోలు పుట్టించు ఆ పరేత నిలయ అధీశుడేను. <laughs> భీకరాకార గంభీర వాక్శుద్ధితో రేబవళ్ళు మెలగు వరెణ్యుడేను.
ఏరా, మా అంతటి వాళ్ళం మేమే కనుగొట్టలేదు, నువ్వు కనుగొడతావా?
మా ఆవిడండి. వాక్శుద్ధితో రేపవళ్ళు మెలగు వరెణ్యుడేను.
ఆగు, దిగ దిగమంటుంటే ఇప్పుడు పడేవే. దానికి అర్థం తెలుసా?
తెలుసండి.
చెప్పు.
భీకరాకార గంభీర వాక్శుద్ధితో రేపవళ్ళు మెలగు వరేణ్యుడేను.
ఆగే, ఇదే అర్థం?
అవునండి.
దున్నపోత ముండ. నేనేమైనా మూర్ఖుని అనుకున్నావా?
కాదండి.
తెలుగులో చెప్పు.
అయ్యా, అది తెలుగేనయ్యా.
అవునయ్యా.
ఏమిటి నీ ఒంటి మీద ఎన్ని నగలా అంటే?
అయ్యా, ఇది గిల్టివండి.
నకిలీవండి అయ్యా.
అవునయ్యా.
మూర్ఖులారా, మేము మీలాగే మూర్ఖులు అనుకున్నారా? మాకే చెప్తారు. ఏరా, మాకంటే గొప్పవాళ్ళ కనిపించాలనుకుంటున్నావా? తీసేయ్.
అయ్యా, ఇది వేషం అండి.
చెప్పింది చెయ్యి, లేదా చంపి చుట్టుకెలా చేస్తాను. ఏం చేస్తాను?
చంపి చెట్టు గాలాడదీస్తారయ్యా.
ఇప్పుడు జెండాపై కపిరాజు అనే పాట పాడు.
అయ్యా, ఇది సావిత్రి నాటకం అండి.
మాకు తెలుసు, మేము చెప్పింది బాలనాగమ్మలో.
జెండాపై కపిరాజు.
ఆగు ఆగు, ఏడుస్తో పడుతావు ఎందుకురా?
శృతి అంతేనండి.
ఏమిటి ఏమిటి?
మేమక్కడ నిలబడి మాట్లాడుతుండగా నువ్వు కూర్చుని ఏమిటా వాయింపు?
కూర్చునే హార్మోని వాయించాలండి.
ఏమిటి మమ్మల్ని చూసి ముసి ముసి నవ్వులు?
ఏం లేదండి.
వగలు బాగానే కురిపిస్తున్నదే. ఒక మేళం పాట పాడు.
రాదండి.
పాడు పాడు.
రాదండి.
ఏమిటి ఏమిటి ఇది?
మగోడి చేత ఆడవేషం వేయించామండి.
ఏమిటి? దేశంలో ఇంతమంది ఆడవాళ్ళు ఉండగా మగబడి చేత ఆడవేషమా? చీ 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 చీ. పదండి పదండి
పవమానాసుతుడు బాసి పాదార
పదండి. మూర్ఖులారా, అందరూ మూర్ఖులు చేరారు.
నామారూపములకు.
అల్లుడు అల్లుడు, ఏమిటిది ఏమిటిది ఏమిటిది?
అవమానమ్మా, అవమానం.
అవమానం జరిగినప్పుడల్లా ఆవేశపడి నోరు లేని చెట్లని తెగ నరికితే ఆవేశం చల్లారదల్లుడు.
ఏం చేయమంటావు మావా? నన్నేం చేయమంటావు? ఊళ్ళో వాడొక్కడే నా రాజు, వాడొక్కడే నా గొప్పవాడు, వాడొక్కడే నా పెద్దవాడు. ఊళ్ళో నాటకం జరుగుతుంటే ఊరు ఊరందరినీ పిలిచారు. వాడిని పిలిచి పీఠం వేశారు, మహారాజులా కూర్చోబెట్టారు. నన్నొక్కనే వదిలేశారు. ఇది అవమానం కదా?
అల్లుడా, పిచ్చివాడా, ఆవేశాన్ని దిగమింగుకోవాలి. రారాజంతటి వాడే తనకు జరిగిన పరాభవాన్ని గుండెల్లో దిగమింగుకొని కురుక్షేత్ర మహాసంగ్రామానికే నాంది పలికాడు. రావణ బ్రహ్మంతటి వాడే సీతా స్వయంవరంలో తనకు జరిగిన పరాభవాన్ని దృష్టిలో పెట్టుకుని సీతనెత్తుకుపోయి రామరావణ యుద్ధానికే నాంది పలికాడు. వీడొక పిట్ట. ఆవేశం తగదు, ఆలోచన కావాలి. సమయం కోసం వేచి పొంచి చూసి ఆ తర్వాత దెబ్బ కొట్టాలి. ఎక్కడ కొట్టాలి, ఎలా కొట్టాలి అన్నది <laughs> నేను చెప్తాను.